జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మహాకవి శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం ప్రథమ స్కంధం చదువుతున్నాం. ఇందులో ఇప్పుడు ప్రస్తుతం మనం వచ్చిన సన్నివేశం ఏంటంటే, ధర్మరాజు పరీక్షిత్తు జన్మించాడు. ధర్మరాజు చాలా సంతోషించాడు. విదుర మహానుభావుడు ఆయన వెనక్కి తిరిగి వచ్చాడు. కురుక్షేత్ర యుద్ధానికి ముందర ఈ అధర్మాన్ని నేను చూడలేను అని విదురుడు రాజ్యాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి హస్తినాపురంలో ధర్మరాజు పరిపాలన ప్రారంభమైంది అని తెలుసుకొని ఈ లోపల విదురుడు గంగానది ఒడ్డున మైత్రేయ మహర్షి దగ్గర బ్రహ్మజ్ఞానాన్ని పొందాడు. ఆ విదురు మహానుభావుడు వెనక్కి తిరిగి వచ్చాడు. విదురుడు వెనక్కి తిరిగి వచ్చాక ధర్మరాజు చాలా సంతోషించి కుశల ప్రశ్నలు వేసి విదురుణ్ణి, ఇంతవరకు మీరు ఏమేం చూశారు, ఏ ప్రదేశాలు చూశారు అంటే అన్నీ చెప్పారు, కానీ యదువంశ నాశనాన్ని గురించి మాత్రం చెప్పలేదు, ధర్మరాజు బాధపడతారని అని. ఇలా కొంతకాలం గడుస్తోంది. విదురుడు ఎవరు అంటే యమధర్మరాజుకి మాండవ్య మహర్షి ఇచ్చిన శాపం కారణంగా మానవ జన్మ ఎత్తాల్సి వచ్చింది. యమధర్మరాజు మానవ జన్మ ఎత్తినప్పుడు సూర్య భగవానుడు యమధర్మరాజుగా ఆ కార్యక్రమాన్నంతా కూడా నిర్వహించారు. విదురుడు మానవ జన్మ ఎత్తిన యమధర్మరాజు. విదురుడు ధర్మరాజు దగ్గర కొంతకాలం ఉన్నారు. సుమతి, ఈ శౌనక మహర్షికి, శౌనకాది మహర్షులందరికీ కూడా సూత మహర్షి నైమిశారణ్యంలో ఈ కథని చెప్తున్నారు. కాలం ఎలాంటిదో తెలుసా? సంతాప సంతానము, ఆనందము, భవనాలు, లీలా పసములు, పనములు పసములు మొదలైన భౌతిక సుఖాలందు లాలసులైన మానవులకి కాలం ఎలా గడిచిపోతుందో తెలియదు. అని అలా కాలం వంచేస్తుంది, ఎలా గడుస్తోందో తెలియదు. అలాంటి సమయంలో ఒకరోజు విదురుడు గాంధారి ధృతరాష్ట్రుల దగ్గరికి వచ్చాడు. గాంధారి ధృతరాష్ట్రుల దగ్గరికి వచ్చి ఆ కాలం పోకడ తెలిసిన విదురుడు, ఎందుకంటే ధృతరాష్ట్రునికి ఇంకా చివరి రోజులు వచ్చాయి అని గుర్తుంచుకున్నారు. ధృతరాష్ట్రుడు ఇప్పుడు దైన్యంలో ఉన్నాడు. దైన్యం అంటే ఏంటి అంటే, ఎవరినైతే తను చాలా హింసించాడో అలా హింసించబడిన వాళ్ళు చాలా ఉదారంగా గాంధారి ధృతరాష్ట్రులను చూస్తున్నారు. ధర్మరాజు రాజ్యానికి వచ్చిన తర్వాత ప్రతిరోజు ఉదయమే తన కార్యక్రమాలన్నీ చేసుకుని ధ ధృతరాష్ట్రుడి దగ్గరికి, పెదనాన్న దగ్గరికి వెళ్ళి, గాంధారి దగ్గరికి వెళ్ళి వాళ్ళని నిద్ర మేల్కొల్పి వాళ్ళ కార్యక్రమాలు అయ్యేదాకా అన్నీ అక్కడ ఉండి చాలా ప్రేమతో వాళ్ళ కార్యక్రమాలు అన్నీ అయిన తర్వాత తను మళ్ళీ ఆస్థానానికి వచ్చేవాడు. మళ్ళీ ఆస్థానం నుంచి వెనక్కి వెళ్ళి మళ్ళీ తిరిగి చివ సాయంత్రం పూట గాంధారి ధృతరాష్ట్రులు పడుకునేదాకా వాళ్ళతో పాటు ఉండి వాళ్ళ భోజన కార్యక్రమాలు అన్నీ అయిన తర్వాత వాళ్ళు నిద్రించాక వాళ్ళు సుఖంగా నిద్రిస్తున్నారు అని తెలుసుకుని ధర్మరాజు తన భవనానికి తను వెళ్ళేవాడు. ధర్మరాజుకి పెత్తండ్రి అన్న అలాగే పెద్ద తల్లి అన్న వాళ్లే తల్లిదండ్రులు, వాళ్ళంటే చాలా ఇష్టం. ధర్మరాజు అలా చూస్తున్నారు. అందుకని ధృతరాష్ట్రుడికి కూడా కాలం చాలా హాయిగా గడిచిపోతోంది. బాధ మాత్రం లోపల ఉంది. గాంధారీదేవి అనుక్షణం తన కుమారులు మరణించారు అని చింతిస్తోంది ఆవిడ. ధృతరాష్ట్రుడికి మాత్రం సుఖంగానే ఉంది, శరీరం వెళ్ళిపోతోంది, వృద్ధాప్యము, నేను అంధుణ్ణి, నన్ను ధర్మరాజు బాగా చూసుకుంటున్నాడు, నాకు ఇంతకంటే ఏం కావాలి, ధర్మరాజు కూడా నా కొడుకే కదా అని ఇప్పుడు వచ్చింది ఆయనకి జ్ఞానం. అలాంటి సమయంలో విదురుడు ధృతరాష్ట్రుడి దగ్గరికి వచ్చాడు. కాలం యొక్క పోకడ తెలిసిన విదురుడు ధృతరాష్ట్రుడితో ఇలా అన్నాడు, ఓ రాజా, లోకంలో మానవులు బంగారం, ఇళ్ళు, భార్యలు, మిత్రులు, బిడ్డలు వీళ్ళందరినీ కళ్ళ ముందు చూసుకుంటూ ఉంటారు, ప్రాణాల మీద ఆశను పెంచుకుంటూ ఉంటారు. కానీ కాలం మాత్రం ఎవరి కోసం ఆగదు, ఎవరికి లొంగదు, అనివార్యమైంది. ఇదిగో నీకు కూడా, నువ్వు పెద్దవాడివి అయిపోయావు, నీకు కూడా మృత్యువు సమీపించే కాలం వస్తోంది. అందువల్ల దీన్ని మనస్సులో దీని గురించి ఆలోచించు. ఒకవేళ ధృతరాష్ట్రుడే కనుక తన శరీరాన్ని ధర్మరాజు దగ్గర ఉండగా త్యాగం చేస్తే అది దైన్యంలో మరణించినట్లు లెక్క. ఏ వ్యక్తి కూడా దైన్యంలో మరణించకూడదు. దైన్యంలో మరణించినప్పుడు ఏమవుతుందంటే ఆ వ్యక్తికి మోక్షం రాదు. మోక్షార్థి అయితే కనుక దైన్యంలో దుఃఖంలో మరణించకూడదు. మరి ధృతరాష్ట్రుడు అందుకనే అంటాం, మన వాళ్ళందరూ పెద్దవాళ్ళు చెప్తారు, అనాయాసేన మరణం వినా దైన్యేన జీవితం దేహాంతే తవ సాయుధ్యం దేహిమే పరమేశ్వర అని. దైన్యంలో ధృతరాష్ట్రుడు జీవిస్తే మోక్షం రాదు. అందుకని ధృతరాష్ట్రుడికి విదురుడు ఒక బోధ చేస్తున్నాడు. సొంత తమ్ముడే కదా, అందుకని బోధ చేస్తున్నాడు. పుట్టంధుడవు, పెద్దవాడవు, మహాభోగంబులా లేవు, నీ పట్టెల్లందెడిపోయే దుస్సహ జరాభారంబు పైగప్పే, నీ చుట్టాలెల్లను పోయి రాలు మగడున్ శోకంబునన్ మగ్నులై కట్ట దాయల పంచనుండదగవే కౌరవ్య వంశాగ్రణి. ఓ కౌరవ వంశంలో అగ్రణి అగ్రజుడివి నువ్వు, అందరికంటే పెద్దవాడివి నువ్వు. నువ్వు నువ్వు ఎలా ఉన్నావు? ఓ కురుకుల శిఖామణి, శిరోమణి, నువ్వు పుట్టినప్పటి నుంచి అంధుడివి.
పెద్దవాడివి, రాజభోగాలు ఉన్నాయా నీకు? ఏమన్నా అనుభవించే వయస్సుందా? ఇక పైన నీకేమీ లేవు. పోనీ అధికారం ఉందా నీకు అంటే అధికారం కూడా లేదు. ధర్మరాజు సింహాసనం మీద కూర్చున్నారు. భరింపరాని ముసలితనం ఉంది. నీ బంధువులంతా నశించారు, నీ కొడుకులందరూ నశించారు, నీ బంధువులందరూ నశించారు. నువ్వు నీ భార్య నిరంతరం ఆ జరిగిన విషయాలు తలుచుకుని శోకిస్తూ ఉన్నారు, శోకంలో మునికి తేలుతున్నారు. ఇలాంటి నువ్వు పొరుగున పంచన ఎందుకున్నావు? నువ్వు స్వతంత్రంగా ఉండ ఉండకుండా ఇక్కడ ఉండడం సమంజసమేనా అని అడిగాడు. అంటే ధృతరాష్ట్రుడికి ఆలోచన వస్తుంది, నేను గుడ్డివాడిని, పెద్దవాడిని, వృద్ధాప్యంలో ఉన్నాను, ఏదో వృద్ధాశ్రమంలో ఇక్కడ ఉండకుండా నేను ఇంకెక్కడ ఉంటాను అని అంటే, ఇటొచ్చి విదురుడు ధృతరాష్ట్రుడు కూడా వాళ్ళిద్దరు వ్యాస భగవానుడి పిల్లలు, అందుకనే జ్ఞానం ఉంది. అంటే నువ్వేం చేశావు ధర్మరాజు దగ్గర నువ్వు తింటున్నావంటే నువ్వు అసలు ధర్మరాజుకి ఏం చేశావు అని అడుగుతున్నాడు విదురుడు. పెట్టి తెరి చిచ్చు గృహమున బట్టి తెరి దదీయ భార్య బాడడ బాడడవుల కొను కొట్టి తెరి వారు మనుపగ నెట్టన భరింపవలన ఈ ప్రాణములన్. నువ్వేం చేశావు? పాండవుల గృహానికి నీ పిల్లలు నిప్పు పెట్టారు, వాళ్ళ భార్యను బలాత్కారం చేశారు, వాళ్ళని అడవులకు వెళ్ళగొట్టారు. అలాంటి పాండవులు, నువ్వు ఎంతో ద్రోహం చేసిన పాండవులు నిన్ను పోషిస్తున్నారు. పోషిస్తుంటే నువ్వు ప్రాణాలు నిలబెట్టుకుంటున్నావు, ఇది సమంజసమైనదేనా అని అందరూ కూడా చాలా గౌరవంగా చూస్తున్నారు. కానీ భీముడు ఎప్పుడు గౌరవంగా చూడలే ధృతరాష్ట్రుడిని గాంధారిని. ధృతరాష్ట్రుడు వింటుంటే భీముడు తను ఎలా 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 కౌరవులను చంపాడో, ధృతరాష్ట్రుడి బిడ్డలందరినీ చంపాడో చెప్తుండేవాట. అలాగే కాకుండా కొడుకు బుద్ధి చెప్పలేని ఇదిగో ముడ్డు గుడ్డివాడు ఉన్నాడు కదా, వాడికి పిండం వండి పడేయండి అని అంటుండేవాట. అంటే అలాంటి మాటలు కూడా నువ్వు విని సహిస్తున్నావు. నువ్వు బిడ్డలకు బుద్ధి చెప్పని గ్రుడ్డికి బిడ్డ బిండంబు వండి కొని పొండి ఇది పై బడ్డాడని భీముండురగ భీముండుర గొడ్డెములు ఆడంగ గూడు గుడి చేతరధిప. నువ్వు అన్నం తింటున్నావు, ఎలా తింటున్నావు? ఆనాడు బిడ్డలకు బుద్ధి చెప్పలేని గుడ్డివాడికి ఇప్పుడు పిండం వండి, పిండం భోజనం వండి పట్టుకెళ్ళండి, పెట్టుకెళ్ళి పారేయండి, మా మీద పడ్డాడు అని భీముడు మీరు వింటుంటే మీ మనస్సు నొప్పించే వంకర మాటలు మాట్లాడుతున్నాడు. అలా అంటుంటే కూడు కుడుస్తూ ఇక్కడ ఎలా ఉంటున్నావు మహారాజా? తమ్ముడు కదా, తమ్ముడు అన్నీ అడుగుతాడు, అన్నీ చెప్తాడు. ధర్మ ధృతరాష్ట్రుడికి చాలాసార్లు మంచి ఏదో చెడేదో చెప్పాడు, కానీ ధృతరాష్ట్రుడు వినిపించుకోవాలి. అప్పుడు కని ఎదవో బిడ్డలనిక మని ఎదవో తొంటి కంటే మనుమల మాటలు విని ఎదవో ఇచ్చెదరమ్మని ఎదవో దానములకు నవనీసురులన్.
నువ్వేమన్నా ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నావు? నువ్వు నువ్వు తిరిగి పోని పిల్లలు పోయారు కదా అని మళ్ళా పిల్లల్ని కనగలవా? కన్న కొడుకుల ముఖాలను ఏమన్నా చూస్తావా? కనియదవో బిడ్డలను కంటావా? వాళ్ళ కళ్ళు కనిపిస్తారా నీకు? పూర్వం కంటే రాజసంగా బతకగలవా నువ్వు? పోనీ నీ మనవలందరి మాటలు నీ దగ్గరకు వచ్చి ముద్దు ముద్దుగా చెప్తారా? ధర్మరాజుకే మనవడు ఒక్కడే ఒక్కడు ఉన్నాడు, మిగిలిన వాళ్ళందరూ మరణించారు. ఆ బ్రాహ్మణోత్తములకు దానం ఇస్తాను రమ్మని పిలవలేవు కదా, ఇంత దౌర్భాగ్య స్థితిలో నువ్వు ఉన్నావు అని విదురుడు అని గుచ్చుతున్నాడు. ఇదంతా ధృతరాష్ట్రుడికి కూడా తెలుసు. కానీ నేనేం చేయగలను అనుకున్నాడు ధృతరాష్ట్రుడు. దేహము నిత్యము కాదని మోహము దెగ గోసి సిద్ధము నివర్తనుడై గేహము వెలువడు నరుడు ఉత్సాహముతో చెందు ముక్తి సంపదన అనగా. ఓ అనగా, ఓ పాపరహితుడా, నీకు కూడా పాపం లేదు, దేహమే నిత్యం కాదు అని తెలుసుకుని ఎవడైతే మోహం లేకుండా ఒక మునిలాగా ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయి ఉత్సాహంతో మరణిస్తాడో ఆ నరుడు తప్పక ముక్తి చెందుతాడు. నీకు ముక్తి కావాలా అని అడుగుతున్నాడు విదురుడు. ఈ విధంగా విదురుడు ధృతరాష్ట్రుడికి విరక్తి మార్గాన్ని ఉపదేశించాడు. ధృతరాష్ట్రుడు అంటే నేనేం చేయగలను, నేను ఇప్పుడు ఏ ఏం చేయగలను అంటే విదురుడు నేనున్నాను కదా నీకు అంటాడు. అన్నదమ్ములు ఎప్పుడు కూడా ఒకళ్ళకొకళ్ళు తోడు ఉండాలి వృద్ధాప్యంలో కూడా. వెంటనే ధృతరాష్ట్రుడు విదురుడు ఇలా చెప్పేసరికి జ్ఞాన నేత్రం వెలిగింది. సంసారం మీద మోహం పోయింది, మోహపాశాలు శరీరం మీద కూడా పోయాయి. త్రెంచి జ్ఞాన మార్గంలో వెళ్ళిపోయారు వాళ్ళు. అర్ధరాత్రి విదురుడు ఆ ఇద్దరిని, భార్యాభర్తలు ఇద్దరు, పుట్టంధుడు ధృతరాష్ట్రుడు నాకు చూపు అక్కర్లేదు, నా భర్తకు అక్కర్లేకపోతే అనుకునే మహాపతివ్రత గాంధారి వాళ్ళిద్దరినీ తీసుకుని విదురుడు బయలుదేరి తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయి హిమవత్ పర్వతం వైపు ప్రయాణం సాగించారు. అంధుడైన పతిని వరించి పతి భావాసక్తి నేత్రద్వయీ బంధాచ్ఛాదనముంధరించి నియమ ప్రఖ్యాతయ్యున్న తద్గాంధారక్షితినాజు కూతురును యోగ ప్రీతి చిత్తంబులు సంధిల్లంబతి వెంటనేగే నుదయత్ సాధ్వీ గుణారూఢయై. అంధుడైన పతిని వరించింది ఆవిడ. అతను చూడలేని లోకాన్ని నేను మాత్రం ఎందుకు చూడాలి అని కళ్ళకు గంతలు ధరించింది. నియమాన్ని పాటించడంలో లోకంలో ఖ్యాతిని కన్నా ఆ గాంధారరాజు కూతురు గాంధారి యోగంలో ప్రీతితో తన భర్త వెంట వెళ్ళిపోయింది. వెనుకకు రాక చొచ్చు రణ వీ రణ వీరుని కైవడి రాజదండనంబునకు భయంబులేక వడిబోయడు ధీరుని భంగి నప్పుడా వనిత దురంతమైన హిమవంతము పొంత వనాంత భూమికిన్ బినిమిటి తోడ నించుకయు భీతి వహింపక ఏగ ప్రీతితోన్.
ఆ గాంధారి ఎలా వెళ్ళింది? వెనక్కి రాకుండా ముందుకు వెళ్ళిపోయే రణవీరుడిలాగా, రాజదండనానికి భయపడకుండా వడిగా ముందుకు నడుచుకుంటూ పోయే ధీరునిలాగా. అప్పుడు ఆ వనిత, ఆ గాంధారి హిమవత్ పర్వత ప్రాంత భూమికి భయం లేకుండా పెనిమిడితో బయలుదేరింది. ఇలాగా విదురునితో కలిసి గాంధారి ధృతరాష్ట్రులు వాళ్ళిద్దరూ కూడా రాజప్రాసాదాన్ని వదిలిపెట్టి వనానికి వెళ్ళిపోయారు. హిమవత్ పర్వత ప్రాంతానికి వెళ్ళారు. మామూలుగా ధర్మరాజు గారు పొద్దున లేస్తారు కదా, ఆ ధర్మరాజు లేచి తన కార్యక్రమాలు చేసుకుని ధృతరాష్ట్రుడిని లేపడానికి వచ్చాడు. మర్నాడు ధర్మరాజు ఉదయమే లేచి సంధ్యావందనం చేసుకుని నిత్యము చేసుకునే హోమం పూర్తి చేసుకుని బ్రాహ్మణులకు గోవులు, బంగారము, తిలలు, వస్త్రాలు ఇలాంటి దానాలన్నీ చేసి నమస్కరించి అప్పుడు గురువు వందనం కోసం రోజులాగానే ప్రతిరోజు ప్రతిరోజు ధర్మరాజు పొద్దున్నే తన పెత్తండ్రికి నమస్కారం చేయడానికి వస్తాడు. రోజులాగానే మందిరానికి వచ్చాడు. అక్కడ విదురునితో కూడా కూడిన తల్లిదండ్రుల్ని, తన తల్లిదండ్రులుగా భావిస్తున్నాడు తను, తల్లిదండ్రుల్ని పెద్ద తల్లిదండ్రులను చూడలేకపోయాడు. సంజయుడు మాత్రమే కనిపించాడు. సంజయుడు కనిపిస్తే అతనితో ధర్మరాజు ఇలా అన్నాడు, మా తల్లిదండ్రులీ మందిరమున లేరు, సంజయ వారెందు జనిరి నేడు, ముందర గానడు ముదుసలి మా తండ్రి, పుత్ర శోకంబున బొగులు తల్లి, సౌజన్య నిధి ప్రాణ సఖుడు మా పిన తండ్రి, మందబుద్ధులమైన మమ్ము విడిచి ఎటబోయిరో మువ్వురెరిగింపు గంగలోదన ఎపరాధంబు దడవి కొనుచు. నేనేమన్నా తప్పు చేశానా అంటున్నాడు. భార్యతోడ తండ్రి పరితాపమునబడు కపటమెంత లేదు కరుణ గలదు, పాండు భూవిభుండు పరలోకగతుడైన మమ్ము భిన్నవాండ్ర మనిచరతడు. మా తండ్రి లేకపోతే తండ్రి అతనే కదా. సంజయ, మా తల్లిదండ్రులు మందిరంలో కనిపించడం లేదు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? తన ఎదురుగా ఏముందో కనిపించదు మా తండ్రికి. పుత్రశోకంతో నిరంతరం బాధపడుతుంటుంది మా తల్లి గాంధారి. సౌజన్యమూర్తి ప్రాణసఖుడు మా పిన్నతండ్రి అయిన విదురుడు, మందబుద్ధులం మేము, మేము ఏదైనా తప్పు చేశామా? మమ్మల్ని విడిచిపెట్టి ఈ ముగ్గురు ఎక్కడికి వెళ్ళారు మాకు తెలియచేయి. తాము చేసిన తప్పులకు పరితాపంతో భార్యతో కలిసి మేము ఏదైనా తప్పులు చేస్తే ఆ తప్పులు మేం చేసిన తప్పులక వాళ్ళు చేసిన తప్పులక దుఃఖంతో భార్యతో కలిసి మా తండ్రి అయిన ధృతరాష్ట్రుడు వెళ్ళిపోయి గంగలో పడిపోయారా? ఆయనకు కపటం తెలియదు, కరుణార్ద్ర హృదయుడు. మా తండ్రి గారు పాండురాజు మరణిస్తే పరలోకగతుడైతే తర్వాత చిన్నవాళ్ళమైన మమ్మల్ని అతనే కదా పెంచి పెద్ద చేశారు.
అంటే ధర్మరాజు ఎలా బాధపడుతున్నాడో సంజయుడు ధృతరాష్ట్రుడికి రథ సారథి, ఆ అతను కూడా సంజయుడు కూడా అలాగే బాధపడుతున్నాడు. ఎందుకంటే ధృతరాష్ట్రుడికి ఏది కావాలన్నా సరే సంజయుడే అని అని అలా అనేసరికి సంజయుడు అత్యంత దయతోనూ స్నేహంతోనూ కూడిన హృదయంతో తన ప్రభువు పోయిన మార్గం తెలియక కొంచెంసేపు ఊరుకున్నాడు. అతని ధృతరాష్ట్రుడి వియోగం వలన కలిగిన దుఃఖం చేత కన్నీళ్లు తుడుచుకున్నాడు. తన బుద్ధి బలం చేత ధైర్యాన్ని తెచ్చుకుని తన ప్రభువు పాదాలు మనస్సులో నిలుపుకుని ఆ ధర్మరాజుతో ధృతరాష్ట్రుడి పట్ల అంత ప్రభుభక్తి సంజయుడికి మనసులో నింపుకుని ధర్మరాజుతో ఇలా అన్నారు. అఖిల వార్తలు మున్ను నన్ను అడుగుచుండు నడుగండి రేయి మీ తండ్రి అవనినాథ, మందిరములోన విదురుతో మంతనంబు నిన్న ఆడుతునుండెను నేడు లేడు. ఓ ధర్మరాజా, మీ తండ్రి గారు మొత్తం ఎక్కడెక్కడ ఏమవుతోంది అని, ఎందుకంటే ఒక ఒక సహాయకుడిలాగా సంజయుడు అన్ని వార్తలు నన్ను అడిగేవాళ్ళు. ఈ రాత్రి నన్ను ఏమీ అడగలేదు. ప్రతిరోజు రాత్రి వచ్చి సంజయుడు చెప్తాడు, ఏమీ అడగలేదు. మందిరంలో నిన్న విదురునితో చాలాసేపు మంతనాలాడుతూ మాట్లాడుతూ నిన్న కనిపించారు, నేడు కనిపించడం లేదు. విదురుడు, గాంధారి, ధృతరాష్ట్రులు నన్ను వంచించి నాకు కూడా చెప్పలేదు ఎక్కడికి వెళ్ళారు, వాళ్ళ మనస్సులో ఉన్న సంకల్పం ఏంటో నాకైతే ఏమీ తెలియదు అని సంజయుడు దుఃఖిస్తున్నాడు. ఆ సమయంలో ధర్మరాజు దుఃఖిస్తున్నాడు, పెత్తండ్రి కనిపించలేదు, తల్లి కనిపించలేదు అని సంజయుడు దుఃఖిస్తున్నాడు. ఎప్పుడెప్పుడు అవసరమైన ఆ నారద మహర్షి ధర్మాత్ములైన వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్లకున్న సందేహాలు శంకలు అన్నీ తీరుస్తారు. అలా సంజయుడు ధర్మరాజు దుఃఖిస్తున్న సమయంలో తుంబురునితో కలిసి నారదుడు వచ్చాడు. ధర్మరాజు లేచి నమస్కరించి సోదరులతో కలిసి పూజించారు, అర్ఘ్యపాద్యాలన్నీ ఇచ్చారు. ఇచ్చి ధర్మరాజు నారద మహర్షితో అంటున్నారు, ఎందుకంటే నారద మహర్షి త్రికాలజ్ఞుడు, ఆయన త్రికాల వేద్యుడు. అందుకనే నారద మహర్షిని అడుగుతున్నారు, మా తల్లిదండ్రులు కనిపించలేదు, మీకు ఏమైనా చెప్పగలరా అని. అక్కడ తల్లిదండ్రులు గృహంబున లేరు మహాత్మా, వారు నేడెక్కడ ఓయిరో ఎరుగ, నెప్పుడు బిడ్డల పేరు గృచిత బొక్కుచునుండి బొక్కుచునుండు తల్లి ఎటు ఓయనకో, విపదంబు రాశికి నిక్కము కర్ణధారుడవు నీవు జగజ్జన పారదర్శన. అంతా మొత్తం జగత్తంతా సృష్టించే ఓ నారద మహర్షి, తల్లిదండ్రులు ఇంట్లో లేరు మహాత్మా, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలియటం లేదు. మా అమ్మ ఎప్పుడూ బిడ్డల గురించి పేరు పేరున తలుచుకుని తన తన సంతానం గురించి బాధపడుతూ ఉండేది, ఎక్కడికి వెళ్ళిందో. ఈ విపత్తు అనే అంబురాశికి నువ్వు కర్ణధారుడవు కదా, నువ్వు చెప్పగలవు. మొత్తం ఈ సృష్టి మొత్తంలో ఎక్కడ ఏది జరుగుతోందో మహాత్మా మీకు తెలుసు, నాకు దయచేసి చెప్పండి, మా తల్లిదండ్రులు ఎక్కడికి వెళ్ళారు? అలా ధర్మరాజు అనేసరికి నారద మహర్షి ఇలా అన్నారు, ఈ విశ్వం అంతా కూడా ఈశ్వరాధీనం ధర్మరాజా.
ఈశ్వరుడు జీవులను ఒకదాంతో ఒకటి కలుపుతూ ఉంటాడు, అలాగే విడవ విడగొడుతూ ఉంటాడు కూడా. ముక్కులు పొడిచి తాళ్ళు కట్టి మెడకి పలుపులు బిగించి, మనం ఎద్దులకి ముక్కులు కట్టి తాళ్ళు బిగించి లాగుతాం కదా, అలా లాగినట్లుగా పశువులను లాగినట్లుగా ఈశ్వరుడు కర్తవ్యాకర్తములను కర్తవ్యములను బోధించి వేదములనే తంత్రిని బిగించి వర్ణాశ్రమ ధర్మాలు అనే పేర్లతో ఇంద్రాది దిక్పాలకులతో సహా లోకమంతా ఈశ్వరుని యొక్క ఆదేశాన్ని వహించేట్లు చేస్తాడు. క్రీడాకారుని ఇష్టానుసారం పాచికలు, బంతులు మొదలైన ఆటలు, ఆట వస్తువులన్నీ కలుస్తూ విడిపోతుంటాయి. పాచికలు కలుస్తాయి, మళ్ళా వేసేసరికి విడిపోతాయి. అలాగే బంతులు కలుస్తాయి, మళ్ళా వేసేసరికి విడిపోతాయి. అలాగే ఇదంతా కూడా ఆట, పరమాత్మ ఆట. మానవులకు భగవంతుని ఇచ్ఛానుసారం సంయోగ వియోగాలు కలుగుతుంటాయి. ఎవరు ఎప్పుడు ఎక్కడ కలవాలో అక్కడ కలుస్తారు, ఎవరు ఎప్పుడు ఎక్కడ విడిపోవాలో అక్కడ విడిపోతారు. నారద మహర్షి సృష్టి ధర్మాన్ని చెప్తున్నారు. జీవుడు చైతన్య రూపంలో శాశ్వతుడుగాను దేహ రూపంలో అనిత్యుడుగాను ఉంటాడు. లోపల ఉన్న చైతన్యం శాశ్వతమైనది, దేహం ఎప్పుడైనా పడిపోవాల్సిందే. మరో పక్షంలో రెండూ కాకుండా ఉంటుంది. జీవుడు లేదు, దేహము లేదు, పరమాత్మలో ఐక్యమైపోతాడు. శుద్ధ బ్రహ్మ స్వరూపంలో అనిర్వచనీయంగా ఉంటాడు, రెండుగా కూడా ఉంటాడు. ఈ విధంగా స్వీకరించిన వాళ్ళ గురించి నువ్వు చింతించడానికి నువ్వు శోకించకూడదు. కొండ చిలువ చేత మింగబడుతున్న పురుషుడు ఇతరులను రక్షించలేడు. అలా విధ ఆ విధంగానే పంచభూతాలకి, కాలానికి, ప్రారబ్ధ కర్మకు, గుణాలకు అధిక అధీనమైన దేహం ఇతరులను రక్షించలేదు. చేతులు కల జంతువులకు చేతులు లేని జంతువులు అంటే నాలుగు కాళ్ళున్న జంతువులు ఆహారంగా ఉంటాయి. చేతులు కల జంతువులకు చేతులు లేని జంతువులు ఆహారంగా ఉంటాయి. కాళ్ళు గల ప్రాణులకు కాళ్ళు లేని తృణాదులు ఆహారం అవుతాయి. పెద్ద జంతువులైన పులి ఇత్యాదులకు చిన్న జంతువులైన లేళ్లు ఇత్యాదులు ఆహారం అవుతున్నాయి. ఏది ఎప్పుడు ఎలా ముగుస్తుందో తెలియదు. అన్ని దేహాలయందు జీవుడున్నాడు కనుక జీవుడికి జీవుడే ఆధారం అవుతున్నాడు, జీవనాధారం అవుతున్నాడు. చేతులున్న జీవులు, చేతులు లేని జీవులు, ఈ రెండిటితో కూడి ఉన్న ఈ విశ్వం అంతా ఈశ్వరుడే. అతనికంటే వేరుగా ఏమీ లేదు. ఒక పెద్ద జంతువు చిన్న జంతువుని చంపితే ఆ చంపేది పరమాత్మే, చంపబడేది కూడా పరమాత్మే. ఏమి శరీరాలు మాత్రమే పడిపోతాయి.
తన మాయ చేత జాతి భేదాలు లేని ఈశ్వరుడు అనేక రకాలుగా భోగించేవాడు, భోగింపబడేది అనే రూపాలుగా లోపల వెలుపల అంతా తానే అయి దీపిస్తున్నాడు. అందువల్ల అనాథలు దీనులు అయిన నా తండ్రులు నన్ను వదిలిపెట్టి ఏమైపోయారో, ఎలా ప్రవర్తిస్తున్నారో, ఎక్కడున్నారో అని నువ్వు విచారించాల్సిన అవసరం లేదు. అజ్ఞానం మూలంగా మమకారం పెంచుకొని మనోవ్యాకులత్వాన్ని పెంచుకోవద్దు అని పలికి నారద మహర్షి ఇలా అంటున్నారు. కాలస్వరూపుడు పరమాత్మ, కాలస్వరూపుడు అఖిలాత్ముడు అయిన విష్ణువు దుష్టులను నాశనం చేయడం కోసం అవతరించాడు. దేవకార్యం తీర్చి మిగిలిన పని కోసం ఎదురు చూస్తున్నాడు. నారద మహర్షి కూడా చెప్పలేదు కృష్ణ పరమాత్మ గురించి. అట్టి కాలరూపుడు అఖిలాత్ముడగు విష్ణు దసుర నాశనమును కను అవతరించి దేవకృత్యమెల్ల తీర్చి చిక్కిన పని కెదురు సూచుచుండు నిప్పుడధిప అని. ఎంతకాలం కృష్ణుడు ఈశ్వరుడు ఈ ధరిత్రిని ఉంటాడు అంతకాలం మీరందరూ సుఖంగా ఉంటారు. ఎంతకాలము కృష్ణుడు ఈశ్వరుండి ధరిత్రి చరించు మీరంతకాలము నుండురందరూ నవ్వలంబని లేదు. విక్రాంతి మానము కాలముంగడవంగనెవ్వరు నోపరి చింత ఏల నరేంద్ర సత్తమ చెప్పెదన్ వినుమంతయున్. ఓ నరేంద్ర, ఓ రాజా, ఎంతకాలం ఈశ్వరుడైన కృష్ణుడు ఈ భూమి మీద నడయాడతాడో మీరు అంతకాలం ఉండండి. ఆ పైన మీ అవసరం లేదు, మీరు కూడా వెళ్ళిపోవాల్సిన వాళ్ళే, భ్రాంతి పడాల్సిన అవసరం లేదు. కాలాన్ని దాటడం ఎవ్వరికీ శక్యం కాదు, చింత అక్కర్లేదు, నేను చెప్పేది విను. ధృతరాష్ట్రుడు ఏమైపోయాడో, గాంధారి మాత ఏమైపోయిందో, విదురుడు ఏమైపోయాడో అని అంటే నేను చెప్పేది విను అంటున్నాడు నారద మహర్షి. ఈ శరీరం శాశ్వతమైనది కాదు, లోపల ఉన్న చైతన్యం పరమాత్మతో కలిసిపోతే అది శాశ్వతం. ధృతరాష్ట్రుడు గాంధారి విదురులతో కలిసి హిమవత్ పర్వత దక్షిణ భాగంలో ఒక ముని వనానికి వెళ్ళాడు. పూర్వం సప్త మహర్షులకు సంతోషం కలిగించడానికి అక్కడ ఆకాశగంగ ఏడు ప్రవాహాలుగా చీలిపోయింది. అలాంటి చోట అంత పవిత్రమైన పుణ్యతీర్థంలో స్నానం చేసి యథావిధిగా హోమం చేసి జలాన్ని ఆహారంగా తీసుకొని కర్మలన్నీ ఆచరించడం మానేశాడు. రాజభోగాలు ఇక్కడ వదిలేశాడు, తన శారీరక కర్మలు కూడా అక్కడ వదిలిపెట్టేశాడు. జలాన్ని మాత్రమే ఆహారంగా తీసుకున్నాడు. ఏ విఘ్నములు చెందకుండా నిరాహారుడుగా ఉంటూ ఎటువంటి ద్వేషం కానీ కోపం కానీ ఏమీ లేవు. శాంత చిత్తంతో పుత్రుల గురించి భార్య గురించి చింతను విడిచిపెట్టేశాడు. ఆసనాల్లో కూర్చుని ప్రాణాలను నియమించి మనస్సుతో కలిపి ఇంద్రియాలను ఆరింటిని విషయాల వైపు ప్రవర్తించకుండా నియమించాడు, సంయమనం పాటిస్తున్నాడు. శ్రీ మహావిష్ణువును ధారణాయోగంచే వహించాడు. సత్వ రజ తమో రూపమైన మూడు మలాలను సంహరించాడు. త్రైగుణ్యో భవార్జున అంటారు పరమాత్మ అర్జునుడికి. ఈ మూడు గుణాలకు అతీతుడయ్యాడు ధృతరాష్ట్రుడు. తను ఒక సమాధి స్థితిలో కూర్చున్నాడు. ముందర జలాన్ని తీసుకున్నాడు, తర్వాత ఆహారాన్ని పూర్తిగా వదిలేశాడు, అన్ని బాధలు వదిలేశాడు, మానసికమైన వ్యాకులతంతా వదిలేశాడు, సత్వరజ తమో గుణాలను వదిలేశాడు. ఆ పరమాత్మని, ఆ మహావిష్ణువుని ధారణ చేశాడు. చేసి ఆయన ఆ సత్వరజ స్తమో రూపమైన మూడు మలాలని హరించాడు. మనస్సును అహంకార రూపమైన స్థూల దేహాన్ని విడిచి బుద్ధిలో జొనిపి అట్టి విజ్ఞానాత్మను జీవునితో కలిపి ఆ పైన కనిపిస్తున్న జీ ఈశ్వరుని వల్ల జీవభ్రాంతిని వదిలివేశాడు. ఈ శరీరం నేను అనే భావన వదిలేశాడు. పిమ్మట మహాకాశంతో ఘటాకాశాన్ని కలిపినట్టు ఒక కుండలో ఆకాశం ఉంటుంది, పైన కూడా ఆకాశం ఉంటుంది. కుండ పగిలిపోతే ఈ ఆకాశం ఆకాశంతో కలిసిపోతుంది. అలాగా మహాకాశంతో ఘటాకాశాన్ని కలిపినట్లు అన్నిటికీ ఆధారభూతమైన బ్రహ్మమునందు కలిపేశాడు. లోపల సత్వరజస్తమో గుణాల క్షోభ లేదు, బయట పంచేంద్రియాల విక్షేపం లేదు. ఇక మాయ అనేది తొలగిపోయింది. మనస్సు చక్షువులు మొదలైన ఇంద్రియాలను నిరోధించాడు. ఆహారాన్ని వర్జించి స్థాణువులాగా ఉండిపోయాడు, సమాధి స్థితిలోకి వెళ్ళిపోయాడు అని ఓ భూవర, ధృతరాష్ట్రుడు పర్ణశాలలో లోపల ఉన్న వేదిక పైన ఈ రోజు నుంచి ఐదవ రోజున శరీర త్యాగం చేయడానికి నియమంగా కూర్చునున్నాడు. ఆ విధంగా ఆయన యోగాగ్నిలో, ఆయన లోపల నుంచి వచ్చిన యోగాగ్ని ఆయన్ని దగ్ధం చేస్తోంది. ఆ దగ్ధం కావడం చూసి పతివ్రత అయిన గాంధారి అక్కడి నుంచి ఆ యోగాగ్నిని చూసి ఆవిడ వెనక్కి రాల, దగ్గరికి వెళ్ళి కూర్చుంది. ఎక్కడికో వెళ్ళడానికి ఇష్టపడక అగ్నిలో పడి ఈ రోజు నుంచి ఐదవ రోజున భస్మమైపోతుంది అని నారద మహర్షి చెప్పారు. అంతట వారల మరణము వింత ఎగుచ చూడబడిన విదురుడు చింతా సంతాప చింతా సంతాప మొదవ ప్రీత స్వాంతుడై తీర్థములకు జనియడు నదిప. వాళ్ళిద్దరూ మరణాన్ని చూసి, వాళ్ళిద్దరు శరీర త్యాగం చేసిన విధానాన్ని చూసిన తర్వాత విదురుడు ఆయన బయలుదేరి వెళ్ళి తీర్థయాత్రలకు వెళ్ళిపోతారు. విదురుడు కూడా తన శరీరాన్ని తర్వాత త్యాగం చేస్తారు అని ఆ మహారాజు దంపతుల మరణాన్ని చూసి విదురుడు తీర్థయాత్రకు వెళ్ళిపోతాడు అని ధృతరాష్ట్రుడి గురించి, గాంధారి గురించి, విదురుడి గురించి ఐదు రోజుల్లో రాబోయే సంఘటనని ఏం జరుగుతుంది అనేది నారద మహర్షి చెప్పి, ధర్మరాజునే నువ్వు దీనికోసం బాధపడద్దు, ఆయన మరణం ఆసన్నమైందనే వెళ్ళిపోయారు. ఈ ప్రకారంగా విదుర, గాంధారి, ధృతరాష్ట్రుల వృత్తాంతాన్ని ధర్మరాజుకు చెప్పి తుంబురుడితో సహా నారద మహర్షి స్వర్గానికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ధర్మరాజు భీముడితో, ఇలా అంటున్నాడు. ఇక్కడ మనం ఆపు చేద్దాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. జయ శ్రీకృష్ణ.